గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. నాకు ఒక కామెంట్ వచ్చిందండి, మీకు కూడా చూపిస్తాను చూడండి. నేను ఒక ఛానల్ చూశాను, ఫలానా ఆవిడ ఆవిడ పేరు, అమ్మవారికి చీరలు కట్టి అమ్మడం చేస్తూ ఉంటుంది, భగవంతుడికి భక్తికి అర్థం కంప్లీట్గా మార్చేశారు, మిగతా మతాలు కాదు మన వాళ్లే గొర్రెలు అనిపిస్తుంది, ఎటు వెళుతున్నాం మనము. ఇది ఈ కామెంట్ సారాంశం. నిజమేనండి, వాళ్ళు మామూలు గొర్రెలు అయితే హిందువులు కొండ గొర్రెలా తయారవుతున్నారు. మన వాస్తవ స్థితి ఏమిటో తెలుసునా? సనాతన ధర్మము సింహాలను తయారు చేస్తుంది. కానీ ఇదే సనాతన ధర్మం ముసుగులో కొందరు స్వార్థపరులు తయారయ్యి సింహాలాగా నిలబడిన హిందువుల్ని చిట్టెలుకల్లాగా మార్చేస్తున్నారు, కొండ గొర్రెల గుంపుల్లాగా మార్చేస్తున్నారు. ఈ మాట చెప్పడానికి నాకు బాధే కలుగుతుంది, భయం మొహటం లేనే లేదు. ఎందుకంటే వాస్తవాలు కళ్ళతోటి దారుణాలు చూస్తూనే ఉన్నాను కదా. మరి చూస్తున్నప్పుడు చెప్పడానికి ఏమిటి, నేను చాలా ఛానల్స్లో గమనిస్తున్నా, ఈ యూట్యూబ్లో పూజలు అవి చూపించే లేడీస్ ఎవరైతే ఉన్నారో వారు నిదానంగా ఏం చేస్తారంటే, ఇప్పుడు ఏ ఛానల్కైనా కూడా ఛానల్ ఆరంభంలో వచ్చిన వ్యూస్ తర్వాత రావు. ఆరంభంలో ఏదైనా కొత్త ఛానల్ ఉండేస్తే కొన్నాళ్ళు అది వినాలనిపిస్తుంది, వినగా వినగా చూడగా చూడగా ఏంటంటే వీళ్ళు ఏ ధోరణి వీళ్ళది, ఎలాంటివి చెప్తూ ఉంటారు, ఈ ఛానల్ అసలు ఎందుకు కేటాయించబడింది అన్న విషయం పబ్లిక్కి కంప్లీట్గా తెలిసిపోతుంది. తెలిసిపోతుంది కాబట్టి ఇక నిదానంగా చూడడం తగ్గించేస్తారు. ఏదైనా కూడా ఇంట్రెస్ట్ కొన్నాళ్ళు ఉంటుంది, తర్వాత ఉండదు కదండి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే యూట్యూబ్ రెవెన్యూ కొంచెం తగ్గుతుంది అనిపించగా అప్పటికి కొందరు ఫాలోవర్స్ వచ్చి ఉంటారు కాబట్టి సైడ్ బిజినెస్గా చీరలు రకరకాల ప్రమోషన్లు చేయడము, తెచ్చి అమ్మడము, లేదంటే ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి ఏదో ఒక షాప్ పెట్టేసుకోవడం, మా షాప్ అడ్రస్ అది వచ్చి కొనుక్కొని పోండి, ఇలాంటి బిజినెస్లు ముందు ఫాలోవర్స్ని యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ తెచ్చుకొని తర్వాత ఆటోమేటిక్గా బిజినెస్లు పెట్టేసుకొని చేసుకుంటున్నారు. ఆ బిజినెస్లో భాగంగానే ఈ చీరల బిజినెస్ కూడా బాగా ఊపందుకుంది. చాలామంది ఈ పూజల వీడియోస్ అవి చేసే యూట్యూబర్స్ చీరలు కూడా అమ్మడం మొదలుపెట్టారు. అమ్మే వాళ్ళు ఏం చేయాలంటే ఒక షాప్ లాగా పెట్టుకుని, లేదంటే ఇంట్లో అయినా కూడా మా దగ్గర ఇలాంటి రకరకాల కలర్స్లోను డిజైన్స్లోను మోడల్స్లోను చీరలు ఉన్నాయి, ఇంత రేటు ఇంత డిస్కౌంటు, కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఫోన్ చేస్తాను, వాట్సాప్ చేస్తాను, డబ్బులు కడతాను, పంపుతానని ఏదో ఒక స్కీమ్ పెట్టుకోవాలి, ఆ మార్గంలో వెళ్ళాలి, తప్పులేదు. ఎందుకంటే వ్యాపారం చేసుకోవడానికి యూట్యూబ్ ఒక ప్రచారానికి వేదికైనప్పుడు చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ ఏం చేస్తున్నారంటే అమ్మవారి సెంటిమెంట్ ఒకటి అడ్డం పెట్టుకొని ఇంట్లో అమ్మవారి విగ్రహం ఒక పెట్టుడు విగ్రహం పెట్టు, లేకపోతే ఆ ఫోటోలు విగ్రహాల దగ్గర ఏ రకరకాల చీరల్ని అలా వెనక నుండి సంగీతము, రకరకాల భక్తి పాటలు అమ్మవారికి సంబంధించిన అవి వినిపిస్తూ ఉంటాయి బ్యాక్గ్రౌండ్లో. ఇలా చీరలు చూపిస్తూ ఆ చీరలు మళ్ళా దేవతా విగ్రహాలకు కట్టి తీసి, లేకపోతే అక్కడ పెట్టి సమర్పించి, దేవతా విగ్రహాల దగ్గర అమ్మవారి విగ్రహం దగ్గర ఈ చీరలన్నీ ఇలాగ పెట్టేసి ఇది కలరు అదా కలర్ అని చూపించి ఎదుటి వాళ్ళకి చూసే వాళ్ళకి ఆహా అమ్మవారి దగ్గర పెట్టేసింది, అమ్మవారికి తాకించింది అని ఒక సెంటిమెంట్. ఈ సెంటిమెంట్ ఈ ఆరాటం మహిళల్లో అధికంగా ఉంటుంది, మగవాళ్ళలో ఉండదు. కానీ ఏ మాట కామాట చెప్పుకోవాలి. ఇలాంటి ఆరాటాలు మగవాళ్ళలో ఉండవు, మహిళల్లోనే అధికంగా ఉంటాయన్నమాట. ఈ ఆరాటాన్ని వాళ్ళు క్యాష్ చేసుకుంటూ అమ్మవారికి సమర్పించిన చీర అయితే కట్టుకుంటే ఏదో గొప్ప అదృష్టం వరిస్తుంది, అమ్మవారికి సమర్పించినట్లంటే ఆవిడ కట్టి తీసిన చీర కట్టుకోవడం ఏదో గొప్ప విషయము అనే ఒక భావజాలానికి, ఒక సెంటిమెంట్కి లోనయ్యి వీళ్ళ దగ్గర ఎక్కువ రేటుకైనా కూడా చీరలు అవి కొనేసుకుంటున్నారు. ఏమిటిది అంటే వాళ్ళు వ్యాపారం చేసే టాలెంట్ ఆ లెవెల్లో ఉంది. మీరు ఎంతమంది వెర్రి వాళ్ళు ఉంటారో, ఎంతమంది అజ్ఞానులు అమాయకులు ఉంటారో, సెంటిమెంటల్ ఫూల్స్ ఉంటారో వాళ్ళకంత లాభసాటి వ్యాపారం చేసుకోగలుగుతారు యూట్యూబ్లో. అర్థమవుతోంది కదండి. మీరు అడగొచ్చు, దేవాలయాల్లో అమ్మవారికి పెట్టిన చీరలు వేలం వేస్తున్నారు కదండి అంటే, వేలం వేస్తారు, మరి వేకి ఏం చేస్తారు? అసలు చీరలు బట్టలు పెట్టడం ఏంటండి, ఎక్కడ పద్ధతండి ఇది? లోపల అమ్మవారి మూల విగ్రహానికి ఏ అమ్మవారైనా సరే జరీ అంచులున్న వస్త్రాన్ని ధరింపజేస్తారు. ఆ వస్త్రాలు అభిషేకం చేసేటప్పుడు ప్రతిసారి వస్త్రాలు మార్చుతారు కాబట్టి అప్పుడు ధరింపజేస్తారు. దేవతలకి అలంకరించే విధానం వేరుగా ఉంటుంది. ఏవి పడితే ఆ చీరలో దేవతామూర్తులు కట్టరు. సాంప్రదాయంగా ఉన్న కాస్త ఈ జరీ అంచులు వచ్చిన సాంప్రదాయబద్ధమైన శుభప్రదమైన రంగులు ఉన్న చీరలు మాత్రమే ఒక ప్రత్యేకమైన శైలిలో ఈ అర్చక స్వాములు అలంకరిస్తారు. అలాంటి ఏదైనా వాళ్ళు అలంకరించాలి అనుకుంటే, అది మీరు స్పాన్సర్ చేయాలనుకుంటే ఆ వస్త్రాలంకార సేవకి ఎంత అనేసేసి డబ్బు ఇవ్వాలి. లేదు డైరెక్ట్గా చీరే తీసుకుంటాము అంటే వాళ్ళకి ఏ డిజైన్లో ఏ కలర్లో కావాలో అమ్మవారికి కట్టడానికి అర్చక స్వామిని కనుక్కొని అది మీరు తీసుకొచ్చి వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు మీరు అడిగిన వారంలోనూ ఎప్పుడూ అభిషేకం చేసినప్పుడు కడతారు, మీరు ఆనందించవచ్చు. అదొక పద్ధతి. అంతేగాని అమ్మవారికి చీర పెట్టి అనిపించుకోవడానికి షిఫాన్ చీరలు, జార్జెట్ చీరలు, సిల్క్ చీరలు, ఆ చీరలు, ఈ చీరలు, డిజైన్లు ఉన్న చీరలు, అవి ఇవి ఏవి పడితే గబగబ కొనేయడం, తీసుకురావడం, అడుగు ఆడబెట్టేయడం, ఆ పూజారి ఊరికలా తాకిచ్చి ఇసిరి పక్కన వేసేయడం. నేను చూశానండి ఒకసారి కాశీ అన్నపూర్ణ దేవాలయంలో చూశాను. కాశీ అన్నపూర్ణకి విశాలాక్షి చీర పెట్టాలని ఆరాటమే కానీ గబగబా ఏదో ఒకటి కొనుక్కురావడం, ఏడో ఆ పూజారి అట్ట తాకించడం, ఇస్తరేయడం, ఇటు తాకించట్టు ఇస్తరేస్తున్నాడు ఇంకో బాస్కెట్లోకి, అక్కడ ఇంకొక ఆయన నుంచొని కొనుక్కోండి కొనుక్కోండి అని వేసేసి ఓ చీర ఐదు వందలు అనుకోండి వెయ్యి రూపాయలకు అమ్ముతున్నారు. మరలా అవి వేలం పాట పాడటం, ఆ వేలం పాటలో అమ్మవారికి పెట్టింది కొనుక్కుంటే పుణ్యము కలిసి వస్తుందనేసి వీళ్ళు పోయి కొనుక్కోవడం, ఇదంతా కూడా ఫక్తు నికారసైన వ్యాపారం అండి, ఇంకేమీ లేదు. అమ్మవారికి కట్టిన చీరలు తీసి కట్టుకుంటే ఏ మహిమలు, ఏ అద్భుతాలు, ఏ ఆశ్చర్యాలు, వింతలు, విశేషాలు జరగవు జరగవు జరగవు. మీకు ఒక సెంటిమెంట్ అంతే. మీరు ఒక సెంటిమెంటల్ ఫూల్స్గా ఉన్నంత వరకు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఏదో ఎప్పుడో మన భాగ్య విశేషం చేత ఏ తిరుమల లాంటి ప్రదేశానికి ఎక్కడికో పోయినప్పుడు ఏదన్నా భగవంతుడికి శేష వస్త్రము ఏదన్నా మనకి ప్రసాదంగా ఎవరైనా ఇచ్చారనుకోండి, ఆ పూటకది మనం మహద్భాగ్యము, భవ పరమాత్మ ప్రసాదం లేని ఆనందంగా తెచ్చుకుంటాం, ఏదో బీరువాలో పెట్టుకుంటాం. ఎప్పుడైనా మనకు ఒక జ్ఞాపకంగా ఉంటుంది, మనం పలానా ఇప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు దేవుడి శేష వస్త్రం నాకు ఇచ్చారు అని కాస్త ఆనందంగా పరవశించిపోతాం అంతవరకే. ఇదేంటిది తెచ్చేయడం, ఆడ తగ్గించేయడం, కవర్తో సహా ఇసిరేయడం, అది ఇంకొకళ్ళు కూర్చొని ఆడ స్టాల్ పెట్టి అమ్మడము, మరలా అమ్మవారి నీళ్ళు కొనుక్కొచ్చుకోవడము, యూట్యూబ్లో అమ్మవారికి కట్టి తీసామండి మీరు కొనుక్కోండి, శ్రావణ శుక్రవారం రోజు కట్టుకోండి అని అమ్మడము, వీళ్ళు ఫూల్స్ అయిపోయి సెంటిమెంటల్గా ఫీల్ అయ్యి కొనుక్కోవడం, వాగలేక నాకు నోరు నొప్పి పుట్టడం. ఎన్ని రకాల వ్యాపారాలు చెయ్యాలో సనాతన ధర్మం పేరు, హిందుత్వం పేరు అడ్డం పెట్టుకొని, ప్రత్యేకించి అమ్మవారు అనే ఒక సెంటిమెంట్ అడ్డం పెట్టుకొని ఎన్ని రకాల వ్యాపారాలు చేయొచ్చు, అన్ని రకాల వ్యాపారాలు ఆడ మగ మొత్తము ఎడతెరిపి లేకుండా చేస్తున్నారు కదా డబ్బులు సంపాదించుకోవడానికి. వీళ్ళకి మూలధనము, ముడి సరుకు, పెట్టుబడి మొత్తం అంతా ఈ అమాయక అజ్ఞానం హిందువులే. అమాయపు అమాయకపు ఈ సెంటిమెంటల్ ఫూల్స్ అయిన హిందూ మహిళలే. అర్థమవుతుంది కదా. ఫైనల్ గా మీకు ఇంకొక మంచి విషయం చెప్తా. ఒకసారి శ్రీరంగంలో ఒక అర్చక స్వామి ఎవరో ఒక ఆయన ఉండేవాడు. ఆయనకి పిల్లలు లేరన్నమాట. రంగనాయకి దేవి అంటే శ్రీరంగంలో లక్ష్మీదేవిని మొక్కుకున్నాడు, నాకు కూడా ఇలాంటి ఒక కూతురు పుడితే చక్కగా నీ పేరే పెట్టుకుని పెంచుకుంటాను కదా అని. ఏదో అతడి పుణ్య విశేషం ఎలాగో కొన్నాళ్ళకి కూతురు పుట్టింది. అప్పుడు అమ్మవారికి మొక్కుకున్నాను, కూతురు పుట్టింది కదా అని ఒక మంచి వేళ చూసుకొని ఆ జాతర సంవత్సరం అంతా అయిపోయిన తర్వాత ఒక నేయించిన మంచి జరీ చీర తీసుకొని దేవాలయంలో వెళుతున్నాడు అమ్మవారికి సమర్పిద్దామని. ఆలయం బయట మరి పూలు పసుపు కుంకుమ కాస్త తీసుకోవాలి కదా, పూలు అమ్ముకునే ఆవిడని చూశాడు. ఆవిడ పాపము ఇద్దరు చిన్న చిన్న పిల్లల తల్లి, పేదరాలు, పూలు అమ్ముకొని బతుకుతుంది, ఆ పిల్లల్ని పోషించుకుంటుంది. ఒంటి మీద ఆ చీర అంతా కూడా ఎన్ని రకాలుగా చినగలో అన్ని రకాలుగా చివికిపోయి చినిగిపోయి ఉంది. ఆ చినిగిపోయిన చీరతో ఆవిడ దేహాన్ని కప్పుకుంటూ మరి వీధిలో ఈ పూలు అవన్నీ కొనుక్కుంటూ ఆ దేవాలయంలో పోయి మగవారు అందరూ ఉంటారు కదా, వాళ్ళ నుండి తన శరీరాన్ని దాచిపెట్టుకోలేక అవస్థలు పడుతూ ఆ చినిగిపోయిన వస్త్రాన్ని ప్రతిసారి లాక్కొని అడ్డం పెట్టుకుంటూ నానా అవస్థలు పడుతూ ఉంటే గమనించాడు ఇతను. ఇతను కనిపిస్తుంది కదా, అయ్యో పాపము ఆడకూతురు చీర లేదు సరిగ్గా, ఆ పిల్లల మీద పడేసేసి ఈమె కప్పుకోవడం వాళ్ళు లాగడం చేసేస్తున్నారు, చించేస్తారు, ఆ ఉండదు కాస్త ఎలా ఇలా అని ఆలోచించి ఆయన చేతులు అమ్మవారికి పెట్టడానికి తీసుకెళ్ళిన చీర ఏదైతే ఉందో అది ఆవిడకి ఇచ్చి, అమ్మా ఇది కట్టుకో అమ్మా అనేసి ఇచ్చి, సరే పోన్లే అమ్మవారు తెచ్చి మీకు ఇచ్చేసాను, అమ్మవారికి రేపు కొని తీసుకెళ్దాంలే, ఈ రోజుకి మామూలుగా వెళ్ళి దర్శనం చేసుకుందామని గుళ్ళోకి పోయాడు. గుళ్ళోకి వెళ్ళి రంగనాథుడు దర్శనం చేసుకుని రంగనాయకి దగ్గరికి వెళ్ళాడు కదా. రంగనాయకమ్మ అంటే ఎవరు, మహాలక్ష్మీదేవి బయట పేదరాలికి ఏ చీర ఇచ్చాడో ఆ చీర కట్టుకొని ఈయనకి కనపడింది భక్తుడికి. ఇది అర్థమైతే పరమాత్మ ఎందుకు ప్రసన్నుడవుతాడో అర్థమవుతుంది. చీరలు పెట్టడం, అవి వేలం పాటలు వేయడం, వేలం పాటలు ఎక్కువ రేటుకి ఈ సెంటిమెంటల్ ఫుల్స్ మహిళలే కొనుక్కోవడం, యూట్యూబ్లో చీరలు అమ్మడం, అమ్మవారికి కట్టామని చెప్పి అమ్మడం, అవి కొనుక్కోవడం, ఏంటో ఈ పిచ్చి. ఏమండి అర్థమైందా విషయం? ధర్మాన్ని ధర్మంగా అర్థం చేసుకోగల వారు ఎవరైతే ఉంటారో వారే ఈ భూమి మీద అదృష్టవంతులు, వారికే భగవత్ ప్రాప్తి సాధ్యమవుతుందండి. అదండి విషయం. సత్యమేవ జయతే, ధర్మరక్షిత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.